Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో దగ్గు జలుబు తగ్గడానికి కొన్ని వంటింటి చిట్కాలను చూసేద్దాం. చలికాలం కానీ వర్షాకాలం కానీ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు చాలామంది దగ్గు, తుమ్ములు, జలుబు, జ్వరం, గొంతు నొప్పి వంటి అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అట్లాంటివి వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి పరుగులు తీస్తుంటారు. ప్రతి చిన్న వాటికి మందులు వేసుకునే బదులు ఫస్ట్ మనం హోమ్ రెమెడీస్ని ప్రయత్నించడం మంచిది కదా. ఇట్లాంటి ఆరోగ్య సమస్యలకి మన పూర్వీకులు చెప్పిన కొన్ని వంటింట్లో ఉన్న వాటితోనే చేసుకునే రెమెడీస్ని తెలుసుకుందాం. ఫస్ట్ రెమెడీ వచ్చేసి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు గొంతులో గరగర నొప్పి అట్లా ఉంటుంది కదా. సో అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్లో కొంచెం సాల్ట్, కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసేసుకోవాలి. ఆ వాటర్తోని గార్గిలింగ్ చేయాలన్నమాట. పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంటే పడుకునే ముందు కూడా చేయాలన్నమాట. అట్లా చేయడం వల్ల గొంతులో ఉండే బ్యాక్టీరియా అనేది చచ్చిపోతుంది. సో అప్పుడు మనకు కొంచెం అన్నా రిలీఫ్ ఉంటుంది అనమాట. ఇది మంచిగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత దగ్గు, జలుబు, జ్వరం అట్లా ఉన్నప్పుడు కాచి చల్లార్చిన నీళ్ళని మాత్రమే తాగాలన్నమాట. చాలామంది నీళ్ళు తాగడానికి ఇష్టపడరు, కానీ ఎంత ఎక్కువ నీళ్ళు తాగితే అంత మంచిదన్నమాట. శరీరాన్ని ఎప్పుడు హైడ్రేషన్లోనే పెట్టుకోవాలి. నీరు త్రాగడం ఇష్టం లేకపోతే herbal tea, decoction, lemon tea, అట్లా మనం గ్రీన్ టీ తాగుతుంటాం కదా, అట్లాంటివి ఎక్కువ తాగుతూ ఉండాలి. దానివల్ల కఫం అనేది కరిగి బయటకు వచ్చేస్తుంది అనమాట. దగ్గు, జలుబు అనేవి తొందరగా తగ్గిపోతాయి. సో నీళ్ళు మాత్రం కంపల్సరీగా ఎక్కువ తాగడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ రెమెడీ వచ్చేసి ఇట్లా సొంటి మిరియాలు కూడా దగ్గు జలుబుకి బాగా పనిచేస్తాయి అన్నమాట. ఈ సొంటి మిరియాలని మనం దంచేసి పొడిలాగా చేసి స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ సొంటి మిరియాలు అనేది కఫాన్ని కరిగించడానికి చాలా బాగా పనిచేస్తాయి. వాటిని ఇట్లా ఒక రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకుని అట్లా కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. దంచిన తర్వాత ఈ పొడిని కొన్ని నీళ్ళలో వేసి మనం మరిగించుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ వరకు ఈ పొడిని వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. అది అట్లా మంచిగా మరుగుతున్నప్పుడు ఇంకొక గ్లాస్ పాలను పోసేసుకోవాలి. ఆ పాలు, నీళ్ళు, సొంటి మిరియాలన్నీ బాగా మరిగిపోవాలన్నమాట. షుగర్ వేసుకోవాలి కొంచెము. టేస్ట్ అనేది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ వేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా తాగడానికి ఇష్టపడతారనమాట. సో అట్లా మంచిగా మరిగిన తర్వాత కప్స్లో అట్లా పోసేసుకొని వేడివేడిగానే టీ తాగినట్టుగా తాగేసేయాలన్నమాట. దాంతో మంచి రిలీఫ్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ రెమెడీ వచ్చేసి గొంతు గరగర ఉండి కఫం బాగా వస్తూ ఉంటుంది కదా, అట్లాంటప్పుడు ఇట్లా మన ఇంట్లో పుట్నాల పప్పు అనేది ఉంటుంది కదా, దాన్ని ఒక గుప్పడంతా తీసుకొని నమిలి మింగేసేయాలన్నమాట. వాటర్ తాగొద్దు. సో దానివల్ల ఏంటంటే కఫం అనేది మాటి మాటికి రాకుండా కొంచెం క్లియర్గా ఉంటుంది అనమాట గొంతు అనేది. సో ఈ టిప్ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఇట్లా వాముతో కూడా మనం దగ్గుని తగ్గించుకోవచ్చు.
అట్లా కొంచెం వాముని తీసుకొని మనం నోట్లో వేసేసుకొని చప్పరిస్తూ ఉండాలన్నమాట, కొంచెం నములుతూ. సో దానివల్ల గొంతులో ఉండే ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి అన్నమాట. ఇది పిల్లలకైతే కొంచెం వాటర్లో వేసి వేడి చేసి ఆ వాటర్ని ఒక టూ త్రీ స్పూన్స్ తాగిపిస్తే వాళ్ళకి మంచి రిలీఫ్ ఉంటుంది. పెద్దవాళ్ళకైతే ఇట్లా కొంచెం నోట్లోనే వేసుకొని నమిలేసేయచ్చు అనమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ అల్లము అండ్ పసుపు కూడా మనకి దగ్గు జలుబు తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇది పచ్చి పసుపు అనమాట. పచ్చి పసుపు దొరికితే తప్పకుండా మీరు తెచ్చుకోండి, దాంతో అయితే మంచి రిలీఫ్ ఉంటుంది. వేరే పసుపు మనకు బయట కల్తీ దొరుకుతున్నాయి కదా, సో దానికంటే బెటరు ఇట్లాంటి పసుపు తెచ్చుకోవడం. సో వాటిని మనం కొంచెం వాటర్లో ఇట్లా సన్నగా తురిమేసుకోవాలి, కొంచెం దంచి కూడా వేసేసుకోవచ్చు. అల్లము అండ్ పసుపుని వాటిని మరిగించుకోవాలన్నమాట. మనం మంచిగా వాటర్లో అట్లా వేసేసుకొని ఎంతమందికి కావాలంటే అంత చేసేసుకోవచ్చు. ఇద్దరికి సరిపడా నేను చేస్తున్నాను ఇప్పుడు. సో దాన్ని మనం అట్లా వేసేసుకొని మరిగించుకోవాలి. అది బాగా మరగాలన్నమాట. రెండు గ్లాసుల వాటర్ అయితే ఒక గ్లాస్ వచ్చే వరకు మరిగిపోతే అల్లం అండ్ పసుపులో ఉన్న ఔషధ గుణాలన్నీ ఆ వాటర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఆ వాటర్ని మనం అట్లా కప్స్లో పోసేసుకొని తాగేసేయాలి. టీ తాగినట్టుగా మెల్లమెల్లగా సిప్ చేస్తూ తాగాలన్నమాట. ఇది మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి తాగితే మంచి రిలీఫ్ ఉంటుంది. కాఫ్ అండ్ కోల్డ్ బాగా తగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ రెమెడీ వచ్చేసి మనకి జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏం రుచించదు కదా, అసలు ఏం తినాలనిపించదు అనమాట. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఇట్లా కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దాంట్లో కొంచెం ఆయిల్ కలిపేసుకొని దాన్ని మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. మనం వేడి వేడి అన్నంలో దీన్ని కొంచెం వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, నోటికి ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మా అమ్మ మాకు చిన్నగా ఉన్నప్పుడు బాగా పెట్టేదనమాట. జ్వరం వచ్చిందంటే ఇట్లా కారం అన్నమే తింటుండే అనమాట. సో ఈ టిప్ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అట్లా కాకుండా కొంచెం ఎల్లిపాయ కారం లాగా చేసుకొని కూడా మనం తింటే నోటికి కూడా చాలా బాగుంటుంది అనమాట, రుచిగా ఉంటుంది. సో అట్లా కొంచెము జీలకర్ర అండ్ ఎల్లిపాయలు దంచుకోవాలి. దంచేసుకొని దాంట్లో కారం వేసుకోవాలి. కారం ఉప్పు కూడా వేసి ఇట్లా దంచేసుకోవాలన్నమాట. దంచేసి దాన్ని కూడా మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినచ్చు. కానీ ఇక్కడ అట్లా కాకుండా నేను దీన్ని కొంచెం తాలింపు పెట్టేసిన అనమాట, కొంచెం మనం పచ్చడి లాగా టేస్ట్ రావాలని చెప్పి. సో అట్లా చేసి పెట్టుకుంటే అది ఎన్ని రోజులైనా పాడు కాదనమాట, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. కొంచెం లిక్విడ్గా ఉంటుందని చెప్పి నేను అట్లా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట దీన్ని. అంటే ఫ్రై చేయడం కాదు, జస్ట్ తాలింపు పెట్టేసుకోవాలి. కొంచెం ఆవాలు జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసినాను, కరివేపాకు, అంతే, ఇంకేం అవసరం లేదు. ఎండుమిర్చి అవన్నీ ఆల్రెడీ కారం ఉంది కాబట్టి. సో ఈ తాలింపులో మనం దంచి పెట్టుకున్న కారం ఉంది కదా, ఎల్లిపాయ కారం, దాన్ని వేసేసి కలుపుకోవాలన్నమాట. స్టవ్ మీద నుంచి దించేసిన తర్వాతనే. సో అట్లా కలిపేసుకొని దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జ్వరము, దగ్గు, జలుబు అట్లా వచ్చినప్పుడు మనం ఇట్లా తినాలన్నమాట. అప్పుడు ఈ ఎల్లిపాయలో ఉండే ఔషధ గుణాలన్నీ సర్ది దగ్గు తగ్గడానికి బాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఇట్లా మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ రెమెడీ వచ్చేసి ఇట్లా కొంచెం వేడి పాలల్లో కొంచెం పసుపు వేసుకొని తాగేసేయాలన్నమాట పడుకునే ముందు. అట్లా తాగడం వల్ల గొంతు నొప్పి, సర్ది అట్లా ఏది ఉన్నా కానీ తగ్గిపోతుంది అనమాట. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇట్లా బాయిల్డ్ ఎగ్స్ కూడా తీసుకోవాలి మనకు సర్ది దగ్గు ఉన్నప్పుడు. వాటిపైన కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసేసుకొని వేడి వేడిగా తినేసేయాలన్నమాట. వాటర్ తాగొద్దు, ఇది నైట్ పూట తినేసి వాటర్ తాగకుండానే పడుకోవాలి. అట్లా చేయడం వల్ల గొంతులో కఫం అనేది కరిగిపోతుంది అనమాట. మనకి దగ్గు మాటి మాటికి రాదు. దగ్గు సతాయిస్తుంటుంది కదా రాత్రిపూట, అందుకే అట్లా బాగా దగ్గు రాత్రిపూట వచ్చిన వాళ్ళు ఇట్లా బాయిల్డ్ ఎగ్ తినండి, కొంచెం రిలీఫ్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఎన్నో ఔషధ గుణాలున్న ఎల్లిపాయతో మనం గార్లిక్ రైస్ చేసుకోవడం చూద్దాం. ఇది కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి. సర్ది దగ్గు జ్వరం ఉన్నప్పుడు మనం ఇట్లా గార్లిక్ రైస్ చేసుకుంటే నోటికి చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోవాలి. దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం జీలకర్ర అండ్ ఆనియన్స్, క్యాప్సికము, పచ్చిమిర్చి అట్లా వేసేసుకొని దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకులు కూడా వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్నప్పుడు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పిల్లలకైతే కొంచెం స్పైసీ తక్కువ ఉంటేనే తింటారు కదా, పెద్దవాళ్ళకైతే కొంచెం స్పైసీగా చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇట్లా మిరియాల పొడిని కూడా కొంచెం కచ్చా పచ్చగా దంచేసి ఆ పొడిని వేసేసుకోవాలి. తర్వాత వండుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం కూడా వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. తర్వాత ఈ రైస్ పైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఇట్లా వేడివేడిగా ఈ రైస్ని సర్వ్ చేసేసుకోవాలి. లంచ్ లాగైనా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా, డిన్నర్ లాగైనా తీసుకోవచ్చు. ఈ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పులిహోర కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ రైస్ని చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ కదా. వెల్లుల్లి అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. దాంట్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. వెల్లుల్లి తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. వాతావరణంలో మార్పుల వల్ల జలుబు, దగ్గు, ఫ్లూ, నీరసం, జ్వరం వంటివి వస్తూ ఉంటాయి కదా. అట్లాంటప్పుడు అవి రాకుండా ఉండాలంటే శరీరంలో తగినంత రోగనిరోధక శక్తి అనేది ఉండాలి. ఇది వైరస్, బ్యాక్టీరియా నుండి మనల్ని కాపాడుతుంది అనమాట. సో ఈ వెల్లుల్లి రైస్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. వీటితో పాటు కోల్డ్ ఎక్కువగా ఉన్నప్పుడు విటమిన్ సి ఎక్కువగా ఉండే నారింజ, జామ, నిమ్మకాయ మొదలైన వాటిని ఎక్కువగా తీసుకుంటుండాలి. ఈ విటమిన్ సి అనేది జలుబు, దగ్గు అట్లాంటి వాటిని రాకుండా చేస్తుంది, వైరస్లతోని పోరాడుతుంది అనమాట. సో రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. చూస్తున్నారు కదా, ఈ cold and cough home remedies మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.